అందరికీ నమస్కారం ఎంతో మంచి ఆలోచనతో అందరికీ మేలు జరగాలి వృద్ధాప్యంలో ఉండే అవ్వాతాతలకు కానీ దివ్యాంగులకు కానీ భర్త మరణించినటువంటి వితంతులైన నా ప్రియమైన చెల్లెళ్ళు కానీ మీరు ముగ్గురు విషయంలో ఎంతో గొప్పగా ఆలోచన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇచ్చే పెన్షన్ విషయంలో ఒక నిర్దిష్టమైనటువంటి తారీఖు లేకుండా గత ప్రభుత్వాలు ఏ బడిలోనో గుడిలోనో వారికి బుద్ధి పుట్టినప్పుడు ఒకటో తారీఖున మొదలుకుంటే పదహైదు తారీఖు వరకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఉదయం ఏడు గంటలకు పోతే మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయేది కాదు మళ్ళీ రేపురా అని చెప్పేవాళ్ళు తాగడానికి నీళ్లు లేక బాత్రూమ్ పోవడానికి కూడా వసతి లేక ఎండలో కీలో ఆకలితో షుగర్ పేషెంట్లు దివ్యాంగులు వయసులో ఉండే భర్త మరణించిన ప్రియమైన చెల్లెళ్ళు ఈ స్థితి నుంచి వారిని కాపాడాలి వారికి వెసులుబాటు కల్పించాలి ఒక ముప్పై రోజుల పాటు అవసరమైనటువంటి వారి ఖర్చులు ఏవైతే ఉన్నాయో మందులు కానీ చిరుతిండి కానీ భోజనం కానీ అటువంటి అవసరాలకు ఉపయోగించి ఆ పెన్షన్ను పెంచాలి ఎక్కువ మొత్తంలో ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు చేసినారు వెయ్యి రూపాయలు ఉండేదాన్ని మూడు వేల రూపాయలు చేయడమే కాకుండా నెలకు ఒక్కసారి వారికి కనీసమైన ఆ మూడు వేలే కదా వచ్చేది అంతకంటే వేరేది రాదు కదా అవ్వలకు తాతలకు దివ్యాంగులకు ఆ మూడు వేలు కూడా నిర్దిష్టమైన ఒకటో తారీఖునే ఇవ్వాలి ఎప్పుడో ఆరో తారీఖు ఇస్తాం తొమ్మిదో తారీఖు ఇస్తాం సెలవు వచ్చింది ఉద్యోగస్తులు సెలవు పెట్టినాడు ఏలుగుర్తులు పడలే సర్వర్ పనిచేయలే రేపురా మాపురా ఏ రామాలయంలోనూ ఏ సత్రంలోనూ ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నిర్దిష్టమైన సమయం పిడుగులు పడినా సరే ప్రపంచమంతా సర్వనాశనమైనా సరే ఒకటో తారీఖునే వారికి పెన్షన్ అందించాలి ఆ డబ్బులు చాలా విలువైనటి వారికి చాలా అవసరమైన డబ్బులు వారికి నెలసరి మందులన్నీ అందులోనే కొనుక్కోవాలి వాళ్ళు మనవనికో మనవరాలకో పది రూపాయలు ఇవ్వాలంటే ఆ డబ్బులోనే ఇవ్వాలి వాళ్ళు ఇంత ఏదైనా టిఫిన్ దోశో పండో కూర కూర తినాలంటే దాంట్లోనే కొనుక్కోవాలా కాబట్టి ఆ డబ్బు వారికి చాలా విలువైంది ఇది గుర్తించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అందుకే పెన్షన్ పెంచినాడు మూడు వేల రూపాయలు తారీఖు ఒకటో తారీఖే చేసినాడు ఏ బడిలోనో గుడిలోనో కాకుండా వారి ఇంటికే పెన్షన్ పంపిణీ చేసినాడు ఇది గొప్ప ఆలోచన స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు చేయని గొప్ప ఆలోచన మా మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగినారు అద్భుతమైనటువంటి వారి ఆలోచన ప్రశంసనీయం రాష్ట్ర వ్యాప్తంగా అవ్వలు కాని తాతలు కాని వితంతువులైనటువంటి నా ప్రియమైన చెల్లెళ్ళు కానీ దివ్యాంగులైన సోదరులు కానీ మనస్ఫూర్తిగా ఆ నిర్ణయాన్ని స్వాగతించి జగన్మోహన్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందించినారు గత ఐదు సంవత్సరాలుగా వాలంటీర్ల ద్వారా ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటలకే వారి ఇంటికి పోయి తలుపు తట్టి పెన్షన్ అందించే కార్యక్రమం జరుగుతూ ఉంది నిద్రపోతుంటే లేపి వారి మంచం దగ్గరికి పెన్షన్ తీసుకుపోయి ఇచ్చిన వైనం కొంతమంది అవ్వలు కానీ తాతలు కానీ హాస్పిటళ్లలో ఉంటే హాస్పిటల్ పోయి పెన్షన్ అందించిన దాఖలాలు ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటే కూడా వాలంటీర్లు పోయి అందించిన వైనం ఇంత మంచి ఉపయోగకరమైన కార్యక్రమాన్ని ఇంత మంచి సేవను ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు కలిగిన వాలంటీర్లు వాలంటరీగా సర్వీస్ అందిస్తూ ఉంటే సమాజానికి ఆ వాలంటీర్లు పెన్షన్ అందించడం వలన తనకు ఓటు వేయారని చెప్పి భయపడిన చంద్రబాబు నాయుడు ఈ నెల రేపు నెల పెన్షన్ అందిస్తే ఎక్కడ వారి పెన్షన్ అందిస్తే అవ్వలు తాతలు దివ్యాంగులు వితంతువులు వారి మాట ఇని జగన్మోహన్ రెడ్డికి పోయి ఓటేస్తారని చెప్పి వార్తపూరితమైన ఆలోచనతో సమాజానికి చెడు జరుగుతుందని తెలిసిన వృద్ధాప్యములు ఉండే అవ్వ తాతలకు వితంతువులైనటువంటి ఆ చెల్లెళ్లకు దివ్యాంగులైన అసోదరులకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది అని తెలిసి ఉద్దేశపూర్వకంగా తన రాజకీయ ప్రయోజనాల కోసం నిమ్మగడ్డతో కోర్టులో వేసి వాలంటీర్లు పెన్షన్ పంచకూడదు సచివాలయ సిబ్బందిని మిగతా ఉద్యోగస్తులు ఎండిఓలు ఎంఆర్ఓలు వాళ్ళే పంచాలా అని కోర్టులో వేసి ఈరోజు వాలంటీర్లను పెన్షన్కు దూరం చేసినాడు ఇచ్చే వ్యవహారానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరు కూడా పెన్షన్ పంచకూడదని ఎన్నికల కమిషన్ ఆదేశం ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు వాలంటీర్లు పెన్షన్ పంచడానికి దూరం వారు దూరం అయితేనే ఒకటో తారీఖు ఇచ్చిన పెన్షన్ ఈరోజు రెండో తారీఖు ఇలా ఇవ్వలే రేపు మొదలు పెడతారంట నాలుగో తారీఖున మూడో తారీఖున మొదలు పెడతారంట మూడో తారీఖున మొదలుపెట్టి గ్రామం బయటనో గ్రామం వెలపటనో గ్రామంలోనో ఎక్కడుంటే సచివాలయం అక్కడికి పోవాలంట అందరూ డెబ్భై ఎనభై సంవత్సరాల వయసు కలిగిన అవ్వ తాతలు కాలు కానీ చెయ్యి కానీ సక్రమంగా పనిచేయని నా తమ్ముళ్ళు దురదృష్టశాత్తు వయసులోని వయసులో భర్తను కోల్పోయిన నా ప్రియమైన చెల్లెళ్ళు అక్కడికి పోవాల అక్కడికి పోయి వాళ్ళ దగ్గర ఉండే పుస్తకాలు క్యూలో పెట్టి క్యూలో ఏలు గుర్తులు వేయాలా ఆ సర్వర్ పనిచేస్తుందా చేయదో నాలుగో తారీఖునో మూడో తారీఖునో పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయితే అది ఏ పదయో తారీఖు వరకు పంచుతారు చూడండి నేను చెప్తాను ఐదు రోజులు అన్నారు కదా పదహైదు వరకు పంచుతారు వారికి వచ్చే కనీసమైన మూడు వేల రూపాయలు నెల మధ్య వరకు ఆగాల్సిన పరిస్థితి వారి అవసరాలను తీర్చే ఎవరు వారి మందులకు మాకులకు పది పదహైదు రోజులు ఆలస్యమైతే ఎత్తుంటుంది